గారి బహిరంగ సభ ఉంటే ఉదయం మార్నింగ్ 4 o'clock మేము గెస్ట్ హౌస్ చౌరస్తాలో ఉదయం 4 గంటలకు మేము ఐదుగురు కార్యకర్తలు కలిసి ఆ సర్కిల్ చుట్టూ జెండాలు కడుతున్నాం, బ్యానర్లు కడుతున్నాం. విద్యాసాగర్ గారు హైదరాబాద్ వచ్చారు, అప్పుడే వస్తున్నారు కార్లు ఆ గెస్ట్ హౌస్ దగ్గర మార్నింగ్ 4 o'clock. అక్కడ కారు ఆపి ఏం చేస్తున్నా ఇంకా అని చెప్తారు, ఫ్లెక్సీలు కడుతున్నారు, బ్యానర్లు కడుతున్నారు సార్ అంటే ఇంకా పడుకోలేదా అన్నారు. లేదు సార్, ఇంకా 2 చౌరస్తాలు లేదు సార్, ఆ 2 చౌరస్తాలు అలంకరణ చేసాక పడుకుంటాం సార్, పడుకున్న టైం ఉండదు సార్ అంటే వారు ఆశ్చర్యపోయి నువ్వు ఇంకో సర్కిల్ పూర్తి చేసరికి ఎంత టైం పడుతుంది అంటే సార్ మార్నింగ్ 7 అయితే సార్ అని చెప్పాను. సరే 7 o'clock ఆ 2 సర్కిల్ జెండాలు కట్టిన తర్వాత నువ్వు స్నానం చేసి వెంటనే గెస్ట్ హౌస్ వచ్చినా కలవాలని చెప్పన్నారు. ఉదయం గెస్ట్ హౌస్ పోయిన తర్వాత వాళ్ళ గన్మెన్ పిలిచి ఒక ఫ్లాస్క్, ఒక టీ కప్, ఒక బ్యాగ్ నా చేతికిచ్చి నువ్వు ఎవరు అద్వానీ గారి వెంట నువ్వే ఉండాలి, నువ్వే వెంట ఉండాలి. అద్వానీ గారికి ఛాయ్ అంటే చాలా ఇష్టం, గంట గంటకు ఛాయ్ తాగుతారు, ఆ ఛాయ్ ఇవ్వాల్సిన బాధ్యత మీదే అని చెప్పి అక్కడనే ఉన్నటువంటి డాక్టర్ జగన్మోహన్ గారు ఇల్లు చూపెట్టారు, వారి ఇంటి నుంచి ఛాయ్ తీసుకురావాలి, నువ్వు ఇవ్వాలని చెప్పి ఆ రోజు ఆ బాధ్యతను అప్పేపాక ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక 100 ఛాయలు ఇచ్చిన అద్వానీ గారు. లాస్ట్ చివరికి అద్వానీ గారు పోయేటప్పుడు కూడా బుక్ లో రాసిన చెప్తున్నారు, విజయసాగర్ రాసిన చెప్తున్నారు. ఆ బుక్ అద్వానీ గారు పోయేటప్పుడు కూడా ఇవాళ మొత్తం నాకు ఈ మీటింగ్లు ఈ సమావేశం అంతా చూసినాక నాకు ఛాయ్ బాగా నచ్చిందని చెప్పి అన్నాడు వారు. కానీ అంత అదృష్ట అవకాశం కూడా ఒక మాలాంటి అందరికీ ముఖ్యంగా రామకృష్ణ రెడ్డి గారు ఉన్నారు, వారు కూడా అనేక సందర్భాలు అనేక ఉద్యమాలు.